జి సింగవరం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా నాది. పేరు నా పేరు కె ప్రతాప్ నాయుడు. నేను ఏ- వచ్చేసి బయో వాళ్ళ సీడ్స్ వేసినాను, తొంభై ఏడు అరవై ఆరు. ఉమ్, దీనికి తే మెయిన్ ఇంపార్టెంట్ ఏమంటే ఎండు తెగులు రాదని నాకు ఇత్తనం ఇచ్చినారు. నేను ఉమ్, దాదాపు వాళ్ళు ఇచ్చిన మోతాదులనే కరెక్ట్. మొక్క కూడా బాగుంది. ఆ, గింజ కూడా మొత్తం కొన వరకు బాగా సీడ్ అయ్యింది కాబట్టి బాగా వచ్చింది పంట. వాళ్ళు ముప్పై ఐదు నుండి నలభై చెప్పినారు. సరే, నాకు దాదాపు ముప్పై ఐదు అయితే గ్యారంటీ వస్తుంది అనుకుంటున్నా. రేపు కటింగ్ పెడుతున్నా నేను. రేపు తెలిసిన తర్వాత మనకి రైతులకు కూడా నమ్మకం ఇస్తాను. ఇది ఏమంటే ఇది ఎండు తెగులు రాకుండా కానీ దంటు కింద పడకుండా ఇది స్ట్రాంగ్ ఏది స్ప్రింగ్ యాక్షన్ ఇస్తుంది. ఏరు మటుకు బాగా గట్టిగా దిగిపడి బాగుంది. కొంచెం రైతులకి నేను ఏమి ఇస్తున్నా అంటే ఖచ్చితంగా ఈ సీడ్ వేసుకుంటే మంచి దిగుబడి తీసుకొని మనం బాగుపడతాం అనేది నా ఆలోచన. వేసుకోండి.